జూమ్ వస్తుంది, బుద్ధి వస్తుంది. కొంచెం దగ్గరికి వెళ్ళండి
ప్రశ్న రావట్లేదు.
సార్, కొంచెం బాగా పెట్టండి.
ఓకే.
రెడీ. అందరికీ నమస్కారం. ఇప్పుడు మన ముచ్చుమర్రి పిఎస్లో జరిగిన మిస్సింగ్ కేసు గురించి, మిస్సింగ్ గర్ల్ కేసు గురించి కొన్ని డీటెయిల్స్ ఇవ్వడానికి ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది.
ఫోర్ జీ
మన సెవెంత్ జూలైకి sixty nine by twenty four కేసులో ముచ్చుమర్రి పిఎస్కి ఒక గర్ల్ మిస్సింగ్ కేసు నమోదైంది.
అన్న, నీ మీద పెట్టి నన్ను వద్దొద్దు, నాకు ఆపరేటింగ్ ఇబ్బంది ఉంది.
దీని మిస్సింగ్ కేసులో నైన్ ఇయర్ ఓల్డ్ అమ్మాయి బయట ఆడడానికి వెళ్ళినప్పుడు మళ్ళీ తిరిగి రాలేదు కంప్లైంట్ ఇచ్చారు ఫాదర్.
ఓకే.
మన ఇన్వెస్టిగేషన్ వెంటనే స్టార్ట్ చేసి ఆ, పాత ఎస్పీ గారు, ఇన్స్పెక్టర్, ఎస్డిపిఓ అన్ని అందరు ఆఫీసర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఆ కేసు మీద ఉండమని చెప్పారు. దాంట్లో ముఖ్యంగా మన ఇప్పటి వరకు తెలిసిన విషయంలో ఏముంది, ఆ టైంలో ముగ్గురు పిల్లలు ఎవరెవరు child in conflict with law అన్నారు, ముగ్గురు ఈ అమ్మాయికి పక్కనే తీసుకువెళ్ళి అత్యాచార ఆ, ఆ, బలవంతంగా చేసి అత్యాచారం చేసి తర్వాత ఆ, గుంట నొక్కేసి చంపేశారు. చంపేసిన తర్వాత ఈ బాడీ షిఫ్ట్ చేసి కేసీ కెనాల్ బండ్ దగ్గర పెట్టారు. పెట్టిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ఏ ఆ, ఎవరెవరు C C L child in conflict with law ఉన్నారో వాళ్ళ బంధువుకి చెప్పిన తర్వాత ఈ బంధువు ఎవరెవరైతే ఉన్నారో ఇది కేసులో మన కేసులో A four and A five అయ్యారు. వీళ్ళే అక్కడ వెళ్ళి బాడీ అక్కడి నుంచి తీసుకొని కృష్ణా రివర్లో ఒక పుట్టిలో తీసుకొని మధ్యలో ఆ బాడీ పక్కనే రాళ్ళు కొట్టేసి కింద పెట్టారు. సో ఈ అన్ని ఇన్వెస్టిగేషన్స్లో మన ఆ, చేసిన తర్వాత నిన్న around two five o'clock ఎవరెవరైతే child in conflict with law ఉన్నారో, జువెనైల్స్ ఉన్నారో వాళ్ళకి అప్రహెండ్ చేసిన జరిగింది. And A four and eight A five ఎవరెవరి బంధువు ఉన్నారో వాళ్ళకి అరెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు యాజ్ పర్ ప్రొసీజర్ కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఆ రోజు నుంచి మన బాడీ గురించి ముందు నుంచి మన డిఐజీ సార్, డీజీ సార్ అందరూ స్పందించి మనకి అన్ని రిసోర్సెస్ ఇచ్చారు. ఎస్డిఆర్ఎఫ్ ఉండొచ్చు, ఎన్డిఆర్ఎఫ్ ఉండొచ్చు, ఇంకా కొత్త డైవర్స్ కూడా ఇచ్చారు, స్కూబా డైవర్స్ కూడా ఇచ్చారు. వాళ్ళు కూడా కొత్త టెక్నాలజీస్తో drone cameras, under water scanner అన్నీ ఉపయోగం చేసి ఇప్పటి వరకు సర్చింగ్ చేస్తున్నారు. దీని కాకుండా dog squad, drone cameras, technical teams అన్ని ఎఫర్ట్స్ మన వాళ్ళు పెడుతున్నారు. ఇప్పుడు కూడా మన సర్చ్ జరుగుతూనే ఉన్నాయి and it will be continued. మన కష్టపడి ఇప్పుడు ఇప్పుడు వరకు చేశారు అండ్ అది కూడా కంటిన్యూ చేద్దాము up up till the body is found. So దీంట్లో ముఖ్యంగా sixty nine by twenty one girl missing నుంచి case has been altered into seventy clause seventy by two, hundred and three clause one, two thirty eight A and six and five of POCSO Act. ముఖ్యంగా దీంట్లో గ్యాంగ్ రేప్ వస్తుంది, murder and concealment of evidence and POCSO Act. So ఈ కేసు దీంట్లో మార్చేస్తాం. ఇంకా మన ఐఓది ఈ కేసులో డిఎస్పి ఆత్మకూరు ఉన్నారు. ఏదైనా క్వశ్చన్స్ ఉంటే అడగవచ్చు.
సార్, కేసీ కెనాల్ నుంచి బాడీ ఎట్లా తీసుకెళ్ళారు?
ఏసీ కెనాల్ నుంచి
కేసీ కెనాల్ గట్టు పై నుంచి పూడ్చారు పూడ్చారా సార్ అప్పుడు?
అక్కడి నుంచి బుషెస్లో పెట్టి తర్వాత పట్ పట్ పత్తి గడ్డి వనమల పుడు దగ్గర తీసుకువెళ్ళి అక్కడ నుంచి పుట్టిలో తీసుకొని కృష్ణానగర్లో రాయ కట్టేసి పాడారు.
టూ వీలర్ మీద టూ వీలర్ మీద మధ్యలో పెట్టుకొని వనమాలపాడు మీదుగా
టూ వీలర్ మీద దీంట్లో టూ వీలర్ చిన్న
చిన్నపిల్లల మీద A four and A five one of the father and
Major major accused.
దీంట్లో ఏ ఫోర్ ఏ ఫైవ్ ఆ డెడ్ బాడీకి అక్కడ మోటార్ సైకిల్ తీసుకువెళ్ళారు. అదే కూడా దీంట్లో సీజ్ చేయడం జరిగింది.
బాడీ ట్రేస్ అవుట్ కాలే.
సార్, ఏమన్నా తీసుకుపోయిన ఏమన్నా ఆనవాళ్ళు ఏమైనా దొరికావా సార్? ఏమన్నా
ప్రూఫ్స్ అది అంతే
Anwar
గ్రామంలో సీసీ కెమెరాలు కానీ అట్లా ఏమన్నా?
ఇన్వెస్టిగేషన్లో ఉన్నాయి. నేను ఇప్పుడు చెప్తే మన కేసులో కొన్ని ప్రాబ్లం వస్తుంది. సో మన ఇప్పుడు ఓన్లీ ఇన్వెస్టిగేషన్ ఉంటే అప్పుడు we will not reveal the details.
Sir, dead body దొరికే ఛాన్స్ ఉందా సార్? రివర్లో వేశారు కదా కృష్ణా నదిలో, ఛాన్స్ ఉందా సార్? అంటే లొకేషన్ అది కరెక్ట్గా చెప్పారా?
మన ఈరోజు సీన్ రీకన్స్ట్రక్షన్ అయింది, లొకేషన్ చూపించారు మనకి. ఆ లొకేషన్లో మన ఏదైతే లొకేషన్ ఇచ్చారో అక్కడ మన డైవర్స్ పంపిస్తాము. అండ్ ఆ ఫ్లో ఎట్లా ఉంది రివర్కి కొన్ని అన్ని ఇష్యూస్ చూసి సమ్ ఎక్స్పెక్టెడ్ ఏరియాస్కి మనం పూర్తిగా సర్చ్ చేద్దాం.
పేరెంట్స్ ఇన్వాల్వ్ ఇద్దరు ఫాదర్స్ ఇన్వాల్వ్మెంట్ ఉందా సార్ అందులో? Accused father.
దీంట్లో
One is father and one is పెదనాన్న.
పెద్ద నాన్న
father ఒక పెద్దనాన్న పిల్లల మీద కేసులు ఎదుర్కొంటారన్న ఉద్దేశంతో వాళ్ళు దాన్ని వాళ్ళకున్న స్క్రీన్ చేసి
వాళ్ళ బాడీ బాడీ
కొన్ని ఫొటోస్ సోషల్ మీడియాలో.
ఫాదర్స్ ఎవరికైనా track record, criminal track record ఉందా సార్? అంటే ఎవరైతే ఈ అఫెన్స్ లో పాల్గొన్న వాళ్ళకి సంబంధించి.
క్రిమినల్ రికార్డ్ లేదు, కానీ వాళ్ళ ఫ్యామిలీ ఫాదర్ గ్రాండ్ ఫాదర్ వాళ్ళకే కొద్దిగా హిస్టరీ ఉంది. ఇది ముచ్చుమర్రి అనేది ఫ్యాక్షన్ విలేజ్. ముందు కూడా మీకు తెలుసు, మాకంటే కూడా వాళ్ళకి అంతకుముందు కూడా కొంచెం డిసపియరెన్స్ ఆఫ్ the bodies అనేది కొన్ని అన్రిపోర్టెడ్గా ఉన్నాయనేది డిస్ట్రిక్ట్ ఎంక్వైరీలో తేలింది. వాళ్ళు విలేజ్ హిస్టరీ కూడా కొంచెం ఫ్యాక్షన్ విలేజ్ కాబట్టి కొంచెం కొంచెం మైండ్ స్ట్రాంగ్ మైండ్తో ఉంటారు.
దీనికి రిలేషన్ ఏమైనా ఉందా? కేసులు ఉన్నాయి సార్ వాళ్ళ మీద ఏమైనా? దీనికి రిలేషన్ ఉందా సార్?
ప్రీవియస్ కేసులు ఉన్నాయి.
సార్ అంటే ఆ పిల్లలు
బాడీ ఐడెంటిఫై కాకపోతే కేసు నిలబడేటటువంటి అవకాశం చాలా తక్కువగా ఉంటుంది కదా సార్. మరి ఏం ఫర్దర్గా ఎటువంటి స్టెప్స్ తీసుకుంటారు?
దానికి కార్పస్ డిలిక్ట్ లేకపోతే కేసు నిలబడదు అనేది ఉండదు. దాన్ని సైంటిఫిక్గా తర్వాత సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ ఎస్టాబ్లిష్ చేసి కేసు.
సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ స్ట్రాంగ్ ఉండాలి దీంట్లో. ఎవరెవరు I witnesses ఉన్నారు, ఎవరెవరు చూసారు, అలా ముందు నిలబడితే కేస్ can be easily convicted. ఇంకా మన విట్నెసెస్కి మన మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేసి రికార్డ్ స్టేట్మెంట్ కూడా ఇప్పుడే రికార్డ్ చేద్దాం.
సార్, ముచ్చుమర్రిలో ఎలా మిగతా ప్రజలకు ధైర్యం ఎలా నింపుతారు సార్?
సార్, వాళ్ళు కరెక్ట్ లొకేషన్ ఏమైనా
ముచ్చుమర్రిలో గతంలో కూడా ఇలాంటివి జరిగేటివంట, కొంతమంది స్కూల్ కూడా డ్రాప్ అవుట్ అయ్యారు. ఎలాంటి ధైర్యం నింపుతారు?
ఇది మామూలుగా జనరల్గా కూడా చెప్తే ఇలాంటి కేసులు మళ్ళీ రాకూడదు. సో దీనికి మన అవేర్నెస్ ప్రోగ్రామ్స్ బాగా చేయించాలి. దీనిలో ముఖ్యంగా వేరియస్ డిపార్ట్మెంట్స్కి కూడా ఇన్వాల్వ్ చేయాలి. నా డిప్యూటీ సీఎం కూడా అన్నారు, ముఖ్యంగా పేరెంట్స్, టీచర్స్ ఉండొచ్చు, మన పిల్లలు ఏం చూస్తారు, ఎట్లా ఎక్కడెక్కడ తిరుగుతున్నారు, అన్ని అవేర్నెస్ క్యాంపెయిన్స్ ఉండాలి. మన జిఎంఎస్కే వాడుకోవచ్చు, మన ఎస్హెచ్ఓ, టీచర్స్, పేరెంట్స్ కౌన్సిలింగ్ ఇవన్నీ చేయించాలి. వాట్ ఎవరితో తిరుగుతున్నారు, ఏం చూస్తారు, అన్నీ ఒక హోలిస్టిక్ అప్రోచ్తో చేయించాలి. It is societal issue and మొత్తం డిపార్ట్మెంట్, మొత్తం సెక్టర్స్, పెద్దవాళ్ళు ఉండొచ్చు, వాళ్ళ అన్నీ చెప్పించాలి.
డిప్యూటీ సీఎం మాట్లాడారా సార్?
క్రైమ్ ఆలోచన ఎట్లా వచ్చింది?
సార్, ఇంకా డిప్యూటీ సీఎం మాట్లాడారు?
వాళ్ళు రేపు స్టార్ట్ చేయాలని ఎట్లా?
ఇప్పుడు ఎస్పీ గారు ఉన్నారు, అప్పుడు ఎస్పీ గారు ప్రభుత్వం నుంచి కాంటాక్ట్లో ఎవరు ఉన్నారు?
హెచ్ఎం గారు మాట్లాడారు, కంటిన్యూగా పర్సూ చేస్తున్నారు. ఎవ్రీడే ఎట్లెట్లా ఆపరేషన్స్ ఏమేమి జరుగుతున్నాయి ఫీడ్బ్యాక్ తీసుకోవటం, మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వటం, చాలా డెప్త్గా గైడ్ చేయటం, డీజీ గారు కానీ హెచ్ఎం గారు కానీ సీనియర్ ఆఫీసర్స్ అంతా కూడా దీని మీద ఫోకస్ చేయడం జరిగింది.
సార్, పిల్లలు నేరం చేసిన తర్వాత పెద్దలు ఎందుకు ఇన్వాల్వ్ అయ్యారు? అంటే వాళ్ళు ఎందుకు పెద్దలు చెప్పారు? ఏం జరిగింది?
వాళ్ళు పెద్దలకు పేరెంట్స్ చెప్పడంతో ఇంకా వాళ్ళని కన్సీల్ చేయాలనే ఉద్దేశం, వాళ్ళని కేసులో ఇది అవ్వకుండా ప్రొటెక్ట్ చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ఎంటర్ అవ్వడం జరిగింది.
అంటే పిల్లలు నేరానికి పాల్పడడానికి ప్రధాన కారణం ఏమై ఉండొచ్చు? మీ అంటే మీ దర్యాప్తులో సెల్ ఫోన్ చూడడం కానీ.
అంటే ఒకటి సెల్ ఫోన్ చూడటం అయితే వీళ్ళకు ఉంది అలవాటు అలవాటు ఆ రకంగా దాన్ని చూస్తూ అదే పద్ధతిలో వీళ్ళు ఆ ప్రయత్నం కూడా చేయడం జరిగింది.
సార్, రేప్ చేసిన తర్వాత చెప్పాలనే ఆలోచన సపోజ్ పిల్లలు క్రైమ్ మెంటాలిటీ ఎలా డెవలప్ అయింది?
ఇట్లా
ఆ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగింది సార్?
ఎక్కడ జరిగింది సార్ ఆ ఇన్సిడెంట్?
పార్క్ దగ్గర లేకపోతే ఎక్కడ జరిగింది?
మా అమ్మాయిని హత్య చేశారని చెప్పారు.
పార్క్ దగ్గర లోపల టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ దగ్గర
టెంపుల్ నుంచి అక్కడ నుంచి బాడీ ఎవరు తీసుకొచ్చారు సార్ మళ్ళీ టెంపుల్ నుంచి బాడీ
అఫెన్స్ జరిగింది టెంపుల్ దగ్గర, ఇది సెక్షువల్ అఫెన్స్ జరిగింది. అక్కడ నుంచి బయటికి వెళ్తారనమాట. చాక్లెట్ ఇచ్చేసి బయటికి తీసుకెళ్తారు. బయటికి తీసుకెళ్ళిన తర్వాత వీళ్ళకి ఆ కెనాల్ గట్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత వాళ్ళ మైండ్ సెట్ మారుద్ది. అక్కడి నుంచి తీసుకెళ్ళి వాళ్ళు టోటలింగ్ చేసి చేస్తారు.
టైం ఎప్పుడు జరిగింది సార్ ఇది? ఇన్సిడెంట్ టైం అప్పుడే అన్నారు.
సెవెంత్ నైట్ సిక్స్ తర్వాత అనమాట.
సార్ వాళ్ళే చంపినారని మీకు ఎలా తెలుసు సార్? వాళ్ళు వాళ్ళే మీ ఇప్పుడు అలాగా సార్, ఇప్పుడు మీ ఇచ్చిన దానికి మేమైతే ఇన్వాల్వ్ కాలేదు, పిల్లల కోసం ఇన్వాల్వ్ అని అన్నారు.